హాయ్ అండి, welcome to Vrinda Vihaan Vlogs. ఈరోజు మీకు ఒక అద్దిరిపోయే egg curry చూపించబోతున్నాను. egg curry ఏముందిలే చాలా సింపుల్ అనుకోకండి. ఆ సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఎక్కువ మసాలాలు వాడకుండా ఒక రెస్టారెంట్ స్టైల్లో తింటున్న ఫీల్ అయితే మీకు తప్పకుండా వస్తుంది. మీరు ఇంట్లో ఎప్పుడైనా స్పెషల్గా egg curry చేయాలనుకుంటే నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మరి ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఐదారు రెమ్మల వెల్లుల్లి, ఒక ఇంచు అల్లం ముక్క, రెండు మీడియం సైజ్ టొమాటోలు వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకుందాం. నేను ఇక్కడ సెవెన్ ఎగ్స్ తీసుకున్నాను, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి one spoon salt, one spoon పసుపు, వన్ స్పూన్ కారం వేసి హై ఫ్లేమ్లో ఎగ్స్ చుట్టూ గోల్డెన్ కలర్ లేయర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మూడు ఏలక్కాయలు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ కప్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఈ ఆనియన్స్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు తీసుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి ఒకసారి అంతా బాగా కలుపుకుని వేయించుకుంటూ మూత పెట్టి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత రెండు స్పూన్ల ఉప్పు, ఆరు స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుతూ ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత గ్రేవీ కోసం త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందు ఫ్రై చేసుకున్న ఎగ్స్ దీంట్లో వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి బాయిల్ చేయాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మరో రెండు నిమిషాలు ఇలా మూత తీసి మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఆయిల్ ఇలా పైకి సెపరేట్ అవుతుంది. ఇలా సెపరేట్ అయిందంటే కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్ కదా. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో that నేను వీడియో పోస్ట్ చేయగానే మీరు చూసేయచ్చు. Thank you for watching.